Hi yes, welcome back to Eye T V Entertainments. బుల్లితెర ప్రేక్షకులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న Bigg Boss nine reality show మరికొన్ని రోజుల్లో ప్రారంభం కాబోతుంది. అయితే ఈ రియాలిటీ షో ఇంతకుముందు సీజన్స్లో లాగా కాకుండా చాలా కొత్తగా ప్లాన్ చేశారు. ఈ సీజన్లో సామాన్యులను కంటెస్టెంట్గా పాల్గొనే అవకాశం కల్పించగా దాదాపు పద్దెనిమిది వేల దరఖాస్తుల వరకు వచ్చాయి. వాటిలో నలభై రెండు మందిని మాత్రమే ఫిల్టర్ చేసి అగ్ని పరీక్ష అనే కాంటెస్ట్ను నిర్వహించబోతున్నారు. అయితే ఈ షోకి యాంకర్గా శ్రీముఖి ఉండబోతోంది. ఇక బిగ్ బాస్ పాత సీజన్ కంటెస్టెంట్స్ అయిన అభిజిత్, నవదీప్, బిందుమాధవి న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించబోతున్నారు. నలభై రెండు మంది కంటెస్టెంట్స్కి వివిధ రకాల టాస్క్లు నిర్వహించి పదిహేను మందిని మాత్రమే ఎంచుకున్నారు. ఈ పదిహేను మందిని మూడు గ్రూప్స్లుగా చేసి అగ్ని పరీక్ష అనే కాంటెస్ట్ను నిర్వహించబోతున్నారు. మరి ఈ అగ్ని పరీక్ష కాంటెస్ట్ ఎలా ఉండబోతుంది, అసలు ఈ ఎంపికైన పదిహేను మంది కంటెస్టెంట్స్ ఎవరు అనే విషయాన్ని ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు ఈ ఛానల్ వీడియోస్ను రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మరియు లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఎంపికైన పదిహేను మంది కంటెస్టెంట్స్ని మూడు గ్రూపులుగా చేస్తారు. అభిజిత్ గ్రూప్లో ఐదుగురు, నవదీప్ గ్రూప్లో ఐదుగురు, బిందు మాధవి గ్రూప్లో ఐదుగురు ఉండబోతున్నారు. వీళ్ళ మధ్య టాస్కులు నిర్వహించి గ్రూప్ లీడర్స్ను విపరీతంగా మెప్పించిన ముగ్గురిని నేరుగా బిగ్ బాస్ నైన్ షోలోకి పంపించబోతున్నారు. అయితే మిగిలిన పన్నెండు మంది కంటెస్టెంట్స్కి జియో హాట్స్టార్లో పోలింగ్ నిర్వహించి ఆడియన్స్ ఓటింగ్లో టాప్ టూగా వచ్చిన మరో ఇద్దరిని బిగ్ బాస్ హౌస్లోకి పంపబోతున్నారు. అలా మొత్తం మీద ఐదు మంది సామాన్యులు బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టబోతున్నారు. ఇతర పక్కన పెడితే అగ్ని పరీక్షకి ఎంపిక కాబడిన పదిహేను మంది కంటెస్టెంట్స్ ఎవరంటే హృదయ్, మిస్ తెలంగాణ కల్కి, పవన్, అనుషరత్నం, శ్వేతా శెట్టి, శ్రీనాథ్ అమ్ము, ఇంకా మర్యాద మనీష్, శ్రేయ, షకీబ్, దయాల్ షరీఫ్, లాయర్ ప్రశాంత్, ప్రసన్న కుమార్, ప్రియా శెట్టి, సింగర్ శ్రీతేజ్, ఇంకా శ్రీజ. అయితే ఈ అగ్ని పరీక్ష షూటింగ్కి సంబంధించిన ఎపిసోడ్స్ ఈ నెల ఇరవై రెండు నుంచి జియో హాట్స్టార్లో టెలికాస్ట్ చేయబోతున్నారు. కేవలం జియో హాట్స్టార్లో మాత్రమే ఈ ఎపిసోడ్స్ని చూడగలం. టీవీలో టెలికాస్ట్ అవ్వవు. ప్రతి ఎపిసోడ్ ఒక గంట సమయం ఉంటుంది. అయితే అన్ని ఎపిసోడ్స్ ఒకేసారి అప్లోడ్ చేయరు. రోజుకి ఒక ఎపిసోడ్ని మాత్రమే అప్లోడ్ చేస్తారు. ఇలా అగ్ని పరీక్ష కంటెస్టెంట్లో వచ్చిన ముగ్గురిని, ఇంకా ఇంకా ఓటింగ్లో వచ్చిన ఇద్దరిని, మొత్తం సామాన్యులను ఐదుగురిని బిగ్ బాస్ నైన్ హౌస్లోకి పంపించబోతున్నారు. ఇంకా బిగ్ బాస్కి సంబంధించిన అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే please follow I T V Entertainments. Thank you for watching this video.